idtv మన ఉనికి మన వాణి.
బ్యాలడీర్ Vimalakka, Vimalakkaతో మన అశోక్ అన్న, అదేవిధంగా ప్రజానాట్య మండలి నరసింహ కళాకారులు అందరూ కలిసి అక్క మాట్లాడుతుంది, ఒక పాట పాడుతుంది, అందరూ కలిసి పాడాల్సిందిగా కోరుతున్నాను. బాలలక్ష్మి కూడా అక్కతోటి నిలబడుతుంది, సమయం లేదు.
జోహార్ కామ్రేడ్ గద్దరన్న. సమాజం యొక్క అస్తిత్వమే మానవ చైతన్యాన్ని రగిలిస్తుందని కార్ల్ మార్క్స్ చెప్పినట్లు, అట్లా ఆ సమాజ చైతన్యానికి ప్రతీకగా కామ్రేడ్ గద్దరన్నను మనం చూడొచ్చు. అందులో భాగంగానే అరుణోదయలో కొనసాగుతున్నటువంటి మేము ఆ రకంగా మాకు గద్దరన్న పరిచయం. ఆ పరిచయం ఒక బలమైనటువంటి విప్లవ సాంస్కృతికోద్యమాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి దశలో అందరము కలిశాము. నాకు వ్యక్తిగతంగా సాంస్కృతికోద్యమ నాయకుడు కాకపోయినా, మాకు వ్యక్తిగతంగా ఒక రాజకీయ గురువు కాకపోయినా, సమాజ చైతన్యాన్ని రగిలించేటువంటి దాంట్లో భాగంగా కామ్రేడ్ గద్దరన్నను మేము అందరము కలిసి ముందుకు సాగుతున్నటువంటి దశలో కామ్రేడ్ గద్దరన్న అమరత్వం. ఆ రకంగా ఎక్కడ ఉన్నా జనపదాలను జానపదాలుగా మార్చుకొని ఆ సాంస్కృతికోద్యమంలో ముందుకు సాగుతున్నటువంటి క్రమం, అందులో అనేక ఆటుపోట్లు, కష్టనష్టాలు, నిర్బంధాలను తను అనుభవించి ఎన్నో కష్టాల కోర్చి ముందుకు సాగాడు. అట్లా మనకు కామ్రేడ్ గద్దరన్న ఒక స్ఫూర్తి. అందరికీ ఎట్ల ప్రేరణనో మాకు కూడా అట్లనే కామ్రేడ్ గద్దరన్న ప్రేరణ. సమయం లేనందువల్ల ఈ రెండు మాటలు ఒక పాటతో మేము ముగిస్తాము. కామ్రేడ్ మిత్ర రాసినటువంటి పాట. పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, అరెరే పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, అరే పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, పాటకు లేదు మరణం, నీ పాటకు లేదు మరణం, పాటకు లేదు మరణం, జనమాటకు లేదు మరణం, పాటకు లేదు మరణం, జనమాటకు లేదు మరణం. అరే విప్లవ యుగాన Gaddar జననం, విప్లవ యుగాన Gaddar జననం, విప్లవ గీతపు పల్లవి చరణము, పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, ఆహో పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం. ఆ ఉరుముల మెరుపుల నక్సల్ బరికి పుట్టిన బిడ్డర Gaddar, ఉరుముల మెరుపుల నక్సల్ బరికి పుట్టిన బిడ్డర Gaddar. ఆ అంతరాని ఆకలికే గల ఆర్తనాదమే Gaddar, అంతరాని ఆకలికే గల ఆర్తనాదమే Gaddar. Telangana తెగింపు అప్పిన వీరంగనమే Gaddar, Telangana తెగింపు అప్పిన వీరంగనమే Gaddar. ఆ మూడు స్రవంతుల మేలు కలయిక నిన్నటి నేటి రేపటి ఉదయిక, పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, ఆహో పాటకు లేదు మరణం, జనమాటకు లేదు మరణం. ఆ రాలిన యోధుల వీపున మోసిన అమ్మల ప్రేమర Gaddar, రాలిన యోధుల వీపున మోసిన అమ్మల ప్రేమర Gaddar. ఆ వెన్నుల తూటను నెచ్చలి చేసిన నెమలి ఆటరా Gaddar, వెన్నుల తూటను నెచ్చలి చేసిన నెమలి ఆటరా Gaddar. ఆ నింగి తెరిసిన తారల మెరుపుల యుద్ధ నౌకరా Gaddar,
తారల మెరుపుల యుద్ధ నౌకరా Gaddar.
ఆ ఎర్ర జెండను గుండె కత్తుకొని పంచశీల ఆటకు లేదు మరణం, ఆటకు లేదు మరణం, ఆటకు లేదు మరణం, జనమాటకు లేదు మరణం. ఆ నాటిన విత్తును పలకరించిన వాన చినుకురా Gaddar, నాటిన విత్తును పలకరించిన వాన చినుకురా Gaddar. ఆ చెలిమితో చిగురాకులు పంచిన కోయిల రాగం Gaddar,
చెలిమితో చిగురాకులు పంచిన కోయిల రాగం Gaddar.
ఆ పంట రాశికి ప్రజారాశులకు గొలుసు కట్టురా Gaddar,
పంట రాశికి ప్రజారాశులకు గొలుసు కట్టురా Gaddar.
ఆ చెమట ధారకు గళం ఊటకు ప్రజా సంస్కృతే పాటకు లేదు మరణం, అరరరే ఆటకు లేదు మరణం, ఆహో ఆటకు లేదు మరణం, జనమాటకు లేదు మరణం. ఆ పాటకు ప్రాణం ప్రజలే, జనమాటకు మూలం శ్రమనే, పాటకు ప్రాణం ప్రజలే, జనమాటకు మూలం ఆ గుమ్మడి విటలుగా పుట్టిన గాని,
శమనే. గుమ్మడి విటలుగా పుట్టిన గాని,
అర గుమ్మడి విటలుగా పుట్టిన గాని,
గుమ్మడి విటలుగా పుట్టిన గాని,
జన యుద్ధం బాటే పట్టిన ఆటకు లేదు మరణం, ఈ ఆటకు లేదు మరణం, ఆటకు లేదు మరణం, ఆటకు లేదు మరణం, ఆటకు లేదు మరణం, నీ పాటకు లేదు మరణం, ఆటకు లేదు మరణం, నీ పాటకు లేదు మరణం, అరే ఆటకు లేదు మరణం, నీ పాటకు లేదు మరణం, ఆటకు లేదు మరణం, జనం ఆటకు లేదు మరణం, నీ పాటకు లేదు మరణం, జనం ఆటకు లేదు మరణం.
నీ ఆటకు లేదు మరణం.
జోహార్ కామ్రేడ్ గద్దరన్న. జనం పాటకు, జనం ఆటకు, జనం బాటకు మరణం లేదు.
Thank you, thank
ఎవరో ఒకరు పుట్టుకునే వస్తారు, ఎవరో ఒకరు నడిపిస్తూనే ఉంటారు.
నువ్వు ఎట్లాగో నీదే నెక్స్ట్ అంతా నీదే ప్రోగ్రామ్.
ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడుతారులే మళ్ళీ మళ్ళీ, ఎవరో ఒకరు ఎప్పుడో ఒకరు పుడతారులే మళ్ళీ మళ్ళీ. జగతి వేదనే ఆ జగతి వేదనే తమ బాధగా లిఖిస్తారు అక్షరాల తారల నల్లి, ధ్వనిస్తారు జనం పాట పల్లవులై, చరిత్ర నిర్మాతలే ప్రజలంటూ మళ్ళీ. ఎవరో ఒకరు ఎప్పుడో ఒకరు పుడతారులే మళ్ళీ మళ్ళీ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ. జోహార్ కామ్రేడ్ గద్దరన్న.
నమస్తే అక్క. అరుణోదయ జంట నగరాల్లో ప్రోగ్రామ్ కన్సర్ట్ చేస్తున్నారు కదా, మరి దీని గురించి ఏమైనా చెప్తారా మాకు?
తప్పకుండా. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య 50 వసంతాలు పూర్తి చేసుకొని మొన్ననే డిసెంబర్ 14, 15వ తేదీల్లో పెద్ద ఎత్తున రెండు రాష్ట్రాల మహాసభల్ని జరుపుకొని రెండు రాష్ట్రాల కమిటీలు కూడా వేసుకోవడం జరిగింది. అదే తరుణంలో ఇప్పుడు హైదరాబాద్ అంటే జంట నగరాల యొక్క అరుణోదయ మహాసభల్ని జరుపుకోవడానికి సిద్ధపడింది. ఫిబ్రవరి 2వ తేదీన హైదరాబాద్లోనే బీసీ భవన్లో ఉదయం 10 గంటలకు మహాసభలు ప్రారంభమవుతున్నాయి. దీనికి కట్టా భగవంత్ రెడ్డి గారు, నాగయ్య గారు, ఇంకా తదితరుల సాయన్న గారు, ఇంకా తదితరులందరూ కూడా వస్తున్నారు. మొత్తం కూడా దీనికి కవులు, కళాకారులు పెద్ద ఎత్తున హాజరై దాన్ని జయప్రదం చేయాల్సిందిగా మీ ఛానల్ ద్వారా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
Thank you so much.
idtv మన ఉనికి మన వాణి.